హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను తోటకూర పాలకూర పెసరపప్పు కాంబినేషన్లో కర్రీ చేస్తున్నానండి. ఈరోజైతే నేను ఇది మా పిల్లల లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేస్తున్నానండి. ఆకుకూరలో చాలా బెనిఫిట్స్ ఉంటాయి కదండి. ఇంకా తోటకూర పెసరపప్పులో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఇంకా పాలకూర అయితే హార్ట్కి కానీ బ్యాడ్ కొలెస్ట్రాల్ రెడ్యూస్ చేయడానికి కూడా బాగా పనికొస్తుంది. ఇలా పెసరపప్పుతో అనేది కుక్ చేయడం వల్ల మనకి వెయిట్ లాస్కి కూడా బాగా పనిచేస్తుందండి. మా పిల్లలైతే ఇలా నేను ఎవ్రీ టైం పెసరపప్పుతోనే ట్రై చేస్తానండి. ఇంకా కందిపప్పుతో ట్రై చేసినా కూడా బాగుంటుంది. నేను లంచ్ బాక్స్లోకి ఇది పెడుతుంటానండి, మా పిల్లలు తింటారు. ఈ కర్రీ ఏంటంటే పొడి పొడిగా వస్తుందండి, ఎక్కడ ఇలా ముద్ద ముద్దగా కాకుండా బాగా పొడి పొడిగా వస్తుంది. ఇంకా నేనైతే వీళ్ళకి రైస్లో కలిపేసేసి ఇలాగే లంచ్ బాక్స్లో కలిపి పెట్టేస్తానండి. ఎందుకంటే వాళ్ళకి ఇంకా కలుపుకోవడం అది రాదు. ఇంకా బాక్స్ అనేది ప్యాక్ చేసేసి పంపించేసానండి. ఓకే అండి, thank you for watching. Please like, share and subscribe to my channel.